Hi friends, welcome to our channel. ఈరోజు ఒక మంచి కోర్ట్ రూమ్ డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే 2024లో వరలక్ష్మి శరత్ కుమార్ నటించినటువంటి RTI movie. ఈ మూవీ అయితే చాలా ఇంపార్టెంట్ టాపిక్ ని డిస్కస్ చేస్తుంది. సో చివరి వరకు చూడండి. Now let's start our video. Open చేస్తే మాయా అనే స్టూడెంట్ తన ఇంట్లో ఒంటరిగా ల్యాప్టాప్లో ఏదో టైప్ చేసి ఏడుస్తూ బాధపడి తను ఆత్మహత్య చేసుకుని చనిపోతుంది. కొద్దిసేపటికి ఇంటికి వచ్చిన మాయా పేరెంట్స్ మాయా చనిపోయి ఉండడం చూసి షాక్ అవ్వగా న్యూస్ మరియు మీడియాలో మాత్రం మాయా మరణం ఒక బ్రేకింగ్ న్యూస్ అవుతుంది. అయితే డాక్టర్స్ అయినటువంటి మాయా పేరెంట్స్ ఇద్దరూ కూడా మాయా మరణం వెనక మాయా చదువుకుంటున్న విక్టర్ స్కూల్ మేనేజ్మెంట్ ఉందని అనుమానించడం మొదలుపెట్టి మాయా బాడీని రెండవసారి కూడా పోస్ట్ మార్టం చేయించగా రిపోర్ట్లో మాత్రం ఎటువంటి అనుమానాస్పద విషయం తెలియదు. అలా 2 ఏళ్లు గడిచిపోగా మాయా పేరెంట్స్ మాత్రం న్యాయం కోసం పోరాడుతూనే ఉంటారు. దాంతో మాయా పేరెంట్స్ ని చూసి బాధపడిన జడ్జి వెంటనే వారిని చూసి RTI చట్టాన్ని వాడుకోండి అని చెప్తుంది. అప్పుడు మూవీ టైటిల్ పడుతుంది. మరోపక్క లాయర్ రామ్మూర్తి మరియు రామ్మూర్తి కూతురైనటువంటి తార ఇద్దరు లాయర్స్ కావడంతో రెగ్యులర్ గా కోర్టులో చాలా తెలివిగా కేసులు గెలుస్తూ ఉంటారు. అలా రామ్మూర్తి మరియు తారాల గురించి తెలుసుకున్న మాయా పేరెంట్స్ వెళ్లి మూర్తిని మరియు తారాలని కలిసి వాళ్ళ కూతురి కేసులో హెల్ప్ చేయమని అడుగుతారు. దాంతో మూర్తి మరియు తారాలో పూర్తిగా మాయా కేసు గురించి తెలుసుకుని వెంటనే మాయా పేరెంట్స్ ని చూసి, మాయా చనిపోయింది మీ ఇంట్లోనే, కానీ మీరెందుకు ఈ విషయంలో విక్టర్ స్కూల్ మేనేజ్మెంట్ ని అనుమానిస్తున్నారు అని అడుగుతారు. ఆ మాటలు విన్న మాయా ఫాదర్ వెంటనే మూర్తి మరియు తారాలను చూసి, మాయా చనిపోయినప్పుడు మాయా చేతి వేళ్ళు బ్లూ కలర్ లోకి మారడం గమనించాం, కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్ లో మాత్రం అలా బ్లూ కలర్ లోకి మారడానికి కారణం ఏమిటో వివరించలేదు. పైగా పోలీసులు కూడా మాయా ల్యాప్టాప్ ని కస్టడీలోకి తీసుకుని ఒక వారం రోజుల తర్వాత ఇచ్చారు. ఆ తర్వాత ల్యాప్టాప్ ని ఓపెన్ చేసి చూస్తే అందులో బ్రౌజింగ్ హిస్టరీ మొత్తం క్లియర్ చేసి ఉంది. అందుకే మాకు అనుమానంతో మరోసారి పోస్ట్ మార్టం చేయించాం, కానీ సెకండ్ టైం కూడా మాయా బాడీలో ఎటువంటి డ్రగ్ లేనట్లుగా ఇచ్చారు. ఈ కేసులో పోలీసులు ఎవరో పెద్దవారికి అనుకూలంగా పనిచేస్తున్నారు, అంటే ఆ స్కూల్ ఓనర్ విక్టర్ కి అనుకూలంగా పనిచేస్తున్నారు అని చెప్తాడు. అది మొత్తం విన్న తారా, అయినా మాయా చనిపోయి ఇప్పటికి 2 years పైనే అవుతుంది, ఇప్పుడు మనం ఏ విధంగా ఫైట్ చేయగలం, ఎటువంటి ఎవిడెన్స్ కూడా లేదు అని అంటుంది. ఆ మాటలు విన్న మాయా పేరెంట్స్ ఒక ట్విస్ట్ రివీల్ చేస్తారు. వెంటనే వాళ్ళు మూర్తి మరియు తారాలని హాస్పిటల్కి తీసుకుని వెళ్లి ఆ హాస్పిటల్లో ఉన్న మార్చురీ రూమ్ లో ఉన్న మాయా బాడీని చూపించి, 2 ఏళ్లుగా మేము మాయా బాడీకి అంత్యక్రియలు చేయకుండానే న్యాయం కోసం పోరాడుతున్నాము అని చెప్తారు. దాంతో తారా వెంటనే తన ఫ్రెండ్ నేహాని పిలిచి ఈ కేసులో సహాయం చెయ్యి అని అడుగుతుంది. నేహా వారిని చూసి బాడీనైతే స్టోర్ చేయగలిగారు, కానీ ఇప్పుడు మళ్ళీ పోస్ట్ మార్టం చేసి మరణానికి కారణం కనుక్కోవడం కష్టమే. సో కోర్టులో కూడా ఈ రిపోర్ట్స్ చెల్లకపోవచ్చు. సో నేను వేరే మార్గం ఏదైనా ఉందేమో కనుక్కుంటాను అని అంటుంది. ఆ వెంటనే కేసుని రీఓపెన్ చేయించిన తారా తిరిగి మళ్ళీ కేసు గురించి వాదనలో మొదలు పెడుతుంది. అలా కేసు రీఓపెన్ అయితే విక్టర్ స్కూల్ కి చెడ్డ పేరు వస్తుంది అని భయపడుతూ ఉంటాడు విక్టర్. సరిగ్గా అదే టైంలో అనుకోకుండా ఆ స్కూల్లో జాబ్ లో జాయిన్ అయిన సిద్ధు తన మార్కెటింగ్ తెలివితేటలతో స్కూల్ కి అడ్మిషన్స్ పెరిగేలాగా చేయడంతో ఈసారి విక్టర్ కి చాలా ప్రాఫిట్స్ రావడం మొదలవుతుంది. అదే టైంలో ఒకరోజు స్కూల్ ఓనర్ అయినటువంటి విక్టర్ ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ ఉండగా మీడియా వారు మాత్రం మళ్ళీ మళ్ళీ విక్టర్ ని చనిపోయిన ఆ మాయా గురించి అడుగుతూ మాయా మరణం వెనక మీ స్కూల్ మేనేజ్మెంట్ హస్తం ఉందా అని అడుగుతారు. దాంతో కోపం తెచ్చుకున్న విక్టర్ మీడియాని చూసి మా స్కూల్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి, కానీ ఆ మాయా మా స్కూల్ రూల్స్ కి వ్యతిరేకంగా స్కూల్ కి మొబైల్ తీసుకురావడమే కాకుండా స్కూల్ ప్రాంగణంలోని వాష్రూమ్ లో తన ఫోన్ లో పోర్న్ వీడియోస్ చూడడమే కాకుండా బాయ్స్ కి న్యూడ్ కాల్స్ చేస్తూ ఉండేది. ఒకరోజు అనుకోకుండా మా స్కూల్ టీచర్ అయినటువంటి కృపాకర్ మాయాని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాడు. అయితే మాయా వెంటనే తన షర్ట్ బటన్స్ ని తానే విప్పేసి కృపాకర్ ని చూసి నా గురించి ఎవరికైనా చెప్తే నువ్వే నన్ను లైంగికంగా వేధిస్తున్నావని అందరికీ చెప్తాను అని బెదిరించడంతో మా స్కూల్ టీచర్ కృపాకర్ భయపడిపోయి సైలెంట్ అయ్యాడు అంటూ మాయా గురించి మీడియా ముందు చెప్తాడు విక్టర్. ఆ వెంటనే కోర్టుకు వచ్చిన కృపాకర్ అచ్చం విక్టర్ చెప్పినట్లుగానే మాయా గురించి కోర్టులో చెప్పడంతో తారా కృపాకర్ని చూసి మీ స్కూల్లో జామర్స్ ఉన్నాయి, సో స్కూల్లోకి ఎటువంటి సిగ్నల్స్ రావు, అలాంటప్పుడు మాయా అసలు స్కూల్లో ఫోన్ ని చూడడానికి అవకాశమే లేదు, ఇదంతా మాయా క్యారెక్టర్ ని బ్యాడ్ చేయడానికే చేస్తున్నారు అని అనగా కేసు మళ్ళీ వాయిదా పడుతుంది. మాయా గురించి అందరూ చెడుగా మాట్లాడుకోవడం చూసిన మాయా పేరెంట్స్ కేసుని విత్డ్రా చేసుకోవాలి అనుకోగా మూర్తి వారికి ధైర్యం చెప్పి న్యాయం కోసం పోరాడేలాగా చేస్తాడు. అదే టైంలో విక్టర్ స్కూల్లోనే చదువుకుంటున్న మున్నా అనే మరొక స్టూడెంట్ కూడా చనిపోవడంతో ఆ వార్త తెలుసుకున్న షాక్ అయ్యి నేనే కదా మున్నాని స్కూల్లో జాయిన్ చేయించాను, మున్నాకి ఎటువంటి అలవాట్లు లేవు, మరి మున్నా డ్రగ్స్ తీసుకుని చనిపోవడం ఏమిటా అని ఆశ్చర్యపోతాడు. దాంతో విక్టర్ స్కూల్లోనే ఏదో జరుగుతుంది అని తెలుసుకుని వెంటనే కొంతమంది స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ ని కలిసి విక్టర్ స్కూల్లో ఏదో జరుగుతుంది, అందుకే రేపు నేను ఆ స్కూల్ గురించి కంప్లైంట్ ఇవ్వడానికి డిఈఓ ఆఫీస్కి వెళుతున్నాను, మీరందరూ కూడా వచ్చి కంప్లైంట్ ఇవ్వండి అని చెప్తాడు. మరోపక్క నేహా వచ్చి మూర్తి మరియు తారాలని కలిసి పోస్ట్ మార్టం సాధ్యం కాని సమయంలో బోనోమారో ఫ్లూయిడ్స్ సహాయంతో మనిషి మరణానికి కారణం తెలుసుకోవచ్చు అని చెప్తుంది. సరిగ్గా అదే సమయంలో విక్టర్ రవిని పిలిపించి నువ్వు నాకు వ్యతిరేకంగా ఏదైనా చెయ్యాలి అనుకుంటే దాన్ని ఇప్పుడే ఇక్కడే ఆపేసేయి, బిజినెస్ లో ఇదంతా కామన్ అని చెప్పి వార్నింగ్ ఇస్తాడు. మరోపక్క నేహా చేసిన బోనో మేరో టెస్ట్ రిపోర్ట్స్ రావడంతో నేహా తారాకి కాల్ చేసి మాయా బాడీలో ఒక రకమైన డ్రగ్ ఆనవాళ్లు ఉన్నాయి, విచిత్రం ఏమిటంటే ఈ డ్రగ్ ని కొన్ని నెలలుగా రోజు ఒక డోసేజ్ తీసుకున్నట్లుగా రిపోర్ట్లో తెలుస్తుంది అని చెప్తుంది. అదే టైంలో విక్టర్ తరపున వాదించడానికి బాగా సీనియర్ లాయర్ అయినటువంటి అరుణ్ని నియమించుకుంటాడు. తారా వెంటనే జడ్జిని చూసి మాయా బాడీలో ఒక రకమైన డ్రగ్ ఆనవాళ్లు దొరికాయి, పైగా దాన్ని రెగ్యులర్ గా డైలీ తీసుకున్నట్లుగా తెలిసింది. సో మాకు ఆ స్కూల్లో ఉన్న స్టూడెంట్స్ యొక్క బ్లడ్ శాంపిల్స్ కావాలి అని అంటుంది. అందుకు జడ్జి కూడా అంగీకరిస్తుంది. మరోపక్క రవి డిఈఓని కలవడానికి వెళ్ళగా సరిగ్గా అదే సమయంలో విక్టర్ కావాలనే స్కూల్లోని స్టూడెంట్స్ పేరెంట్స్ అందరికీ కూడా వారి పిల్లల ప్రోగ్రెస్ రిపోర్ట్ ని పంపి వాటిలో మంచి మంచి మార్క్స్ మరియు పర్సంటేజ్ వేసి పంపడంతో వాటిని చూసిన పేరెంట్స్ మాత్రం ఇంత మంచి స్కూల్ మీద కంప్లైంట్ ఇవ్వడం ఏమిటి, చనిపోయింది మన బిడ్డ కాదు కదా అనుకుని ఒక్కరు కూడా డిఈఓ ఆఫీసు దగ్గరికి వెళ్లరు. దాంతో విక్టర్ రవిని చూసి నవ్వి నీకు సపోర్టుగా ఎవ్వరూ రారు అని చెప్పి వెళ్లిపోతాడు. మరోపక్క స్కూల్లోని పిల్లలకి బ్లడ్ టెస్టులు చేయించగా వారి రిపోర్ట్స్ లో ఎటువంటి డ్రగ్ ఆనవాళ్లు కనిపించవు. ట్విస్ట్ ఏమిటి అంటే విక్టర్ ముందుగానే బ్లడ్ టెస్టులు చేయించబోతున్నారు అని తెలుసుకుని వన్ డే ముందే స్కూల్లో ఒక ఫేక్ హెల్త్ క్యాంప్ ని నిర్వహించి స్కూల్లోని స్టూడెంట్ బాడీలో ఉన్న డ్రగ్ కి విరుగుడు ఇవ్వడంతో వాళ్ళ బ్లడ్ రిపోర్ట్ మొత్తం నార్మల్ గా వస్తుంది. దాంతో విక్టర్ స్కూల్ కి వ్యతిరేకంగా ఎటువంటి సాక్ష్యం లేకుండా పోతుంది. కేసు మళ్లీ వాయిదా పడుతుంది. అదే టైంలో మూర్తి మరియు తారాలు విక్టర్ కి వ్యతిరేకంగా పోరాడుతున్నారు అని తెలుసుకుని రవి వెళ్లి వాళ్ళని కలిసి నేను కూడా మీతో కలిసి పోరాడతాను అని అంటాడు. సరిగ్గా అదే టైంలో బాగా ఆలోచించిన తార చనిపోయిన మాయా ఫేస్బుక్ అకౌంట్ ని చెక్ చేసి మాయా చనిపోయే ముందు ఒక ఫేస్బుక్ గ్రూప్ లో ఏదో పోస్ట్ చేసింది, కానీ ఇప్పుడు ఆ పోస్ట్ డిలీట్ అయ్యి ఉంది. మాయా ఏం పోస్ట్ చేసిందో తెలిస్తే ఈ కేసుకి హెల్ప్ అవుతుంది అనగా ఆ మాట విన్న సిద్ధు తన ఫ్రెండ్స్ సహాయంతో ఆ గ్రూప్ అడ్మిన్ ని కనిపెట్టి ఆ గ్రూప్ లో మాయా పోస్ట్ చేసిన పోస్ట్ ని కనిపెట్టి ఆ పోస్ట్ తో కోర్టుకు వెళ్లిన తార అందరి ముందు ఆ పోస్ట్ లో ఉన్నది చదవడం మొదలు పెడుతుంది. ఆ పోస్ట్ లో మాయా ఇలా రాసి ఉంటుంది: నేను విక్టర్ స్కూల్లో చదువుకుంటున్నాను. స్కూల్లో జాయిన్ అయినప్పటి నుంచి నాకు సరిగ్గా నిద్ర పట్టడం లేదు, పిచ్చి పట్టినట్లు అవుతుంది. రోజు మాకు హాస్టల్లో రాత్రి 9 గంటలకు ఒక హెల్త్ డ్రింక్ ఇస్తున్నారు. ఆ హెల్త్ డ్రింక్ తాగడం మొదలు పెట్టినప్పటి నుంచి నిద్ర పట్టడం లేదు. అలా డ్రింక్ లో మాకు ఏదో కలిపి ఇవ్వడం వల్ల రాత్రి 3 గంటల వరకు నిద్ర పట్టడం లేదు. దాంతో మమ్మల్ని 3 గంటల వరకు చదివిస్తూనే ఉంటున్నారు. అందరు స్టూడెంట్స్ గురించి నాకు తెలియదు, కానీ నాకు మాత్రం ఆ హెల్త్ డ్రింక్ పడలేదు. అయినా బలవంతంగా తాగించే వాళ్ళు. నాకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. ఇంట్లో పేరెంట్స్ మరియు టీచర్స్ అందరికీ కూడా ర్యాంకులు మాత్రమే కావాలి. అందుకే ఇదంతా భరించలేక చనిపోతున్నాను అని రాసి ఉంటుంది. ఇదంతా విన్న జడ్జి చాలా ఎమోషనల్ అయినప్పటికీ వెంటనే తారాని చూసి కేవలం ఈ పోస్ట్ ని స్ట్రాంగ్ ఎవిడెన్స్ గా చూడలేం, హాస్టల్లో ఇచ్చే డ్రింక్ లో డ్రగ్ ఉందని ప్రూవ్ చెయ్యాలి అని అంటుంది. అలా కేసు మళ్ళీ వాయిదా పడుతుంది. ఆ తర్వాత రోజు సిద్ధు మరియు తారాలు సీక్రెట్ గా హాస్టల్ దగ్గరకు వెళ్లి నడవలేని తారా బయట వెయిట్ చేస్తూ ఉండగా సిద్ధు సీక్రెట్ గా హాస్టల్లోకి వెళ్లి ఆ హాస్టల్లోని కంప్యూటర్ డేటా మొత్తాన్ని దొంగలించి వెళ్లిపోతూ ఉండగా సరిగ్గా అదే సమయంలో టీచర్ కృపాకర్ సిద్ధుకి ఎదురుపడి సిద్ధు ఆ స్కూల్లో జాబ్ లో మానేశాడు అని తెలియక సిద్ధుతో చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతూ ఉంటాడు. అలా కృపాకర్ తో మాట్లాడిన సిద్ధు వెంటనే హాస్టల్ స్టోర్ రూమ్ లోకి వెళ్లి అక్కడ స్టూడెంట్స్ కి ఇస్తున్న హెల్త్ డ్రింక్ బాటిల్ ని దొంగలించి స్కూల్ స్టాఫ్ నుంచి తప్పించుకుని బయటికి వచ్చేస్తాడు. కేసు మళ్ళీ జడ్జి ముందుకు రాగా ట్విస్ట్ ఏమిటి అంటే కృపాకర్ సిద్ధుతో ఫ్రెండ్లీగా మాట్లాడింది మొత్తం కూడా సిద్ధు రికార్డ్ చేసి ఉంటాడు. ఆ వీడియోలో కృపాకర్ మాట్లాడుతూ ఆ మాయాకి మన స్కూల్లో ఇచ్చే డ్రింక్ లో డ్రగ్ కలుపుతున్నామని అనుమానం వచ్చి తను ఆన్లైన్లో పోస్ట్ చేస్తూ నాకు దొరికిపోయింది, వెంటనే నేను ఆ పోస్ట్ని డిలీట్ చేయించాను, కావాలనే ఇదంతా బయటికి రాకుండా ఉండడానికి విక్టర్ సార్ మాయా గురించి తప్పుగా చెప్పాడు అని చెప్పి ఉంటాడు. అదంతా కూడా సిద్ధు వీడియో రికార్డ్ చేసి ఉంటాడు. అలాగే హాస్టల్లో ఇస్తున్న హెల్త్ డ్రింక్ లో కూడా డ్రగ్ కలుపుతున్నారు అని ల్యాబ్ రిపోర్ట్స్ ని కూడా కోర్టులో సబ్మిట్ చేయడంతో విక్టర్ వెంటనే జడ్జిని చూసి తప్పు నాది మాత్రమే అనకండి, పేరెంట్స్ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేస్తూ మీరేం చేస్తారో మాకు తెలియదు, మా వాడికి ర్యాంక్ కావాలి అని చెప్పేసి వెళ్తారు, ర్యాంక్ ఎలా వస్తాయి, బాగా చదివితేనే వస్తాయి, అందుకే ఎక్కువ టైం చదవాలంటే నిద్రపోకుండా ఉండాలి, నిద్రపోకుండా చేసే డ్రగ్ ని ఇచ్చాము అని చెప్పడంతో జడ్జి వెంటనే ఆ స్కూల్ ని సీజ్ చేసి విక్టర్ కి జైలు శిక్షను విధిస్తుంది. దాంతో న్యాయం జరగడంతో 2 ఏళ్ల తర్వాత మాయాకి అంత్యక్రియలు చేస్తారు. మూవీ ఎండింగ్ లో చనిపోయిన మున్నా కూడా మూర్తి మరియు తారాలకి బాగా పరిచయం ఉన్న పిల్లవాడు అని చూపించి RTI 2 అనే టైటిల్ ని వేస్తారు. అక్కడతో మూవీ అయిపోతుంది. అంటే ఈ మూవీకి సీక్వెల్ కూడా ప్లాన్ చేస్తున్నారు. నిరంజన్ డీసీపీ గతాన్ని మరియు డాక్టర్ సుమతి గతాన్ని అంత ఎగ్జాక్ట్ గా కరెక్ట్ గా ఎలా చెప్పగలుగుతున్నాడు? డాక్టర్ సుమతి హస్బెండ్ అనిల్ ఎలా చనిపోయాడు? డిప్రెషన్ తో బాధపడుతున్న రాహుల్ అనే వ్యక్తి సైకలాజికల్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత తను ఎలా చనిపోయాడు? రాహుల్ చావుకి కారణం ఎవరు? అసలు నిరంజన్ ఎలా ఎదుటివారి గతాన్ని చెప్పగలుగుతున్నాడు? చివరికి నిరంజన్ ని ఆ డాక్టర్ సుమతి మరియు డీసీపీ ఏం చెయ్యాలనుకున్నారు అన్నదే 2019లో హిందీ లాంగ్వేజ్ లో రిలీజ్ అయినటువంటి room number 706 movie story. ఈ హిందీ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, మూవీ నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.